ఖరీఫ్ 2024 సంవత్సరానికి సంబంధించి AP సీడ్స్ ద్వారా 50% రాయితీపై పచ్చిరొట్ట విత్తనాలు బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల గ్రామాల్లో పంపిణీ చేయడానికి నివేదిక రూపొందించడం జరిగిందని మండల వ్యవసాయ అధికారిని ఉయ్యూరు లోకేశ్వరి సోమవారం తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. భూసారం, సేంద్రీకరణ, నీటి సామర్థ్యం పెంచడానికి పచ్చిరొట్ట ఎరువు దోహదపడుతుందని తెలిపారు. రసాయన ఎరువులు తగ్గించి జీవన ఎరువులు, పచ్చిరొట్ట ఎరువులు, సేంద్రియ ఎరువులు వాడటం వలన భూమి యొక్క సారవంతం పరీక్షించడానికి దోహదపడుతుందని అన్నారు. మండల గ్రామాల్లో జీలుగా విత్తనాలు 40 క్వింటాలు, పిల్లి పిసర 30 క్వింటాలు, జనుము 50 క్వింటాలు ముందస్తుగా సరఫరా చేయడానికి నివేదిక పంపినట్లు తెలియజేశారు. జనుము జీలుగా విత్తనాలు కేజీ 88 రూపాయలకు గాను 50% రాయితీపై 44 రూపాయలకు, పిల్లి పెసర 134 రూపాయలకు గాను 67 రూపాయలకు అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ విత్తనాలు 10 కేజీల సంచుల్లో మండల గ్రామాల్లో 2 రోజుల్లో అందుబాటులోకి వస్తాయని తెలియజేశారు. అవసరమైన రైతులు తమ పంట పొలానికి సంబంధించి 1B లేదా పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు జిరాక్స్, మొబైల్ నెంబర్తో దగ్గరలోని రైతు బజార్ కేంద్రంలో సంప్రదించాలని అన్నారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
2024 ఖరీఫ్ సీజన్కి సంబంధించి మరి పచ్చిరొట్ట విత్తనాలను కూడా మండలాల్లో అన్ని రైతు భరోసా కేంద్రాల ద్వారా పంపిణీ చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం కూడా మరి మన మండలానికి ముందస్తుగా జీలుగా ఒక 40 క్వింటాళ్ళు, జనుము 50 క్వింటాళ్ళు, పిల్లి పెసర 30 క్వింటాళ్ళు విత్తనాలను కూడా ఇండెంట్స్ AP సీడ్స్ ద్వారా ఇండెంట్స్ పెట్టి నివేదిక పంపించడం జరిగింది. దీనిలో భాగంగా మరి ఈ విత్తనాలు కూడా ఏ ఏ రైతు భరోసా కేంద్రానికి ఎంత అవసరమో వాటిని రైతు భరోసా కేంద్రాల వారీగా నివేదిక పంపించాం. కాబట్టి విత్తనాలు నేరుగా రైతు భరోసా కేంద్రాలకే వస్తాయి. అక్కడి నుంచి రైతులు వీటిని రైతు భరోసా కేంద్రాల ద్వారా తీసుకోవాలి. ఈ విత్తనాలు కూడా, ఈ పచ్చిరొట్ట విత్తనాలన్నీ కూడా 50% రాయితీ మీద పంపిణీ చేస్తున్నాము. కాబట్టి రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. జీలుగు గనక పూర్తి ధర చూసినట్లయితే కేజీ జీలుగు విత్తనాలు 88 రూపాయలు పూర్తి ధర ఉండగా 50% రాయితీ పోను 44 రూపాయలకే ఇవ్వడం జరుగుతుంది. అలాగే జనుము కూడా పూర్తి ధర కేజీ 88 రూపాయలు ఉండగా రాయితీ పోను 44 రూపాయలకి ఇవ్వటం జరుగుతుంది. అలాగే పిల్లి పెసర పూర్తి ధర 134 రూపాయలు ఉంది. దీన్ని రాయితీ పోను కేజీ 67 రూపాయలకే రైతులకు అందించడం జరుగుతుంది. ఈ విత్తనాలన్నీ కూడా 10 కేజీల సంచుల్లో వస్తాయి. కాబట్టి ఎకరానికి ఒక 10 కేజీల చొప్పున ఈ విత్తనాలు ఒక్కో రైతుకి అతనికి ఉన్న పొలాన్ని బట్టి 5 ఎకరాలు మ్యాక్సిమం లిమిట్ వరకు కూడా ఆ రైతుకి రాయితీపై అందించడం జరుగుతుంది. కావున రైతులు ఈ విత్తనాలు తీసుకునే సమయంలో రైతు భరోసా కేంద్రాలకు వచ్చేటప్పుడు తమ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ కాపీ, పట్టాదారు పాస్ పుస్తకం లేదా 1B xerox copy మరియు వాళ్ళు మొబైల్ ఫోన్ కూడా తీసుకుని రావాలి. ఇది డి కృషి యాప్ ద్వారా మరి ఈ విత్తనాలు వాళ్ళకి పంపిణీ చేస్తాం కాబట్టి ఆ మొబైల్ ఫోన్కి ఒక OTP వస్తుంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఫోన్ కూడా తీసుకుని రైతు భరోసా కేంద్రాలకు వచ్చి ఈ VAL ద్వారా ఈ విత్తనాలని రాయితీపై తీసుకోవచ్చు. ఇది ఈ పచ్చిరొట్ట విత్తనాల యొక్క ప్రాధాన్యత గురించి మాట్లాడుకుంటే కనుక మరి ఇవి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే భూసారాన్ని పెంచడంలో కానీ, సేంద్రీయ కర్బనాన్ని పెంచడంలో కానీ, లేదా నీటి నిల్వ సామర్థ్యాన్ని భూమిలో పెంచడానికి కానీ పచ్చిరొట్ట.